హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో వచ్చి మేము జనవరి 1కి 31st నైట్కి నెల్లూరు వచ్చేసామన్నమాట. అంటే నిన్న వచ్చాము మేము నైటు. ఈరోజు సండే కదా, సండే ఈవినింగు చర్చి అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ మేము వచ్చాము. 31st నైట్కి మేము ఏ విధంగా ప్రిపరేషన్ చేస్తాము ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీశాను. ఇవి వచ్చేసి ప్రతి ఇయరు 31st నైట్కి చర్చిలో వాగ్దానాలు తీసుకుంటాం కదా, ఆ వాగ్దానాలని మేము స్టిక్ చేద్దాము అనని మేము వచ్చామన్నమాట. ప్రతి సంవత్సరము మా తమ్ముడు అని ఇట్లా చర్చిలో అన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ అట్లా స్టిక్ చేస్తారు. ఈ సంవత్సరం నేను కూడా వెళ్ళాను. సరే మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పేసి నేను వీడియో తీశాను. ఇదంతా మీరు చూసేయండి. అవి వచ్చేసి స్టిక్ చేయడానికి మేము రింగ్స్ లాగా అది తయారు చేసి ఉంచుతారు. అది ఎవ్రీ ఇయర్ ఇంకా దాన్నే వాడుతూ ఉంటాం అనమాట. కొంతమంది సైకిల్ రింగ్ ఉంటుంది కదా, ఎక్కువ ఉన్నప్పుడు సైకిల్ రింగ్ ఉంటుంది, వాటితో కూడా యూస్ చేస్తారు. ఇవి వచ్చేసి వాటికి వాగ్దానాలకి స్టిక్ చేసి తర్వాత గమ్ పెట్టేసి పైన అంటించడానికి ఇవన్నీ మేము స్టిక్ నోటీస్ని తెప్పించామన్నమాట. ఒక పక్కన గమ్ము లాగా ఉంటుంది కదా, దాన్ని పెట్టేసి ఇక్కడ మా ఇంట్లో వాళ్ళే అందరూ వీళ్ళు, మా తమ్ముడు, హస్బెండు, మరిది అట్లా అందరూ వచ్చేసాము హెల్ప్ చేయడానికి, చర్చిలో ఇవన్నీ పనులు చేయడానికి అనని ఈవినింగ్ వచ్చేసామన్నమాట. వైట్ షర్ట్ వేసుకున్న వ్యక్తి మా బాబాయి. ఇంక ఇక్కడ నేను వచ్చేసి మొత్తం స్టిక్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ ఒక్కొక్కటి వాగ్దానం తీసి దానికి స్టిక్ చేస్తూ ఉన్నాను. తమ్ముడు వచ్చేసి గమ్ పెడతా ఉన్నాడు. పక్కన అన్న, మా హస్బెండ్ వాళ్ళేమో దానికి వరుసగా లైన్లో అంటిస్తా అట్లా ఉన్నారు. మొత్తం మా చర్చిలో 150 మెంబర్స్ ఉండొచ్చు అని చెప్పేసి అని 150 మెంబర్స్, కొత్త సంవత్సరం కాబట్టి 150 మెంబర్స్ దాకా రావచ్చు. చిన్న చర్చియే, 150 మెంబర్స్ దాకా రావచ్చు న్యూ ఇయర్ కాబట్టి అని మొత్తం 150 160 అంటించాము. మొత్తం తెచ్చింది 200 తెచ్చాము వాగ్దానాలు. సరిపోకపోతే ఈసారి మళ్ళీ అంటిద్దాము అని ఇవన్నీ ఫస్ట్ అంటిస్తూ ఉన్నాం అనమాట. మీరు ఎవరైనా క్రిస్టియన్స్ ఎవరైనా చూస్తే లాస్ట్ ఇయర్ వాగ్దానం మీకు ఏమొచ్చింది, అది నెరవేరిందా అన్నది ఒకసారి షేర్ చేసుకోండి. ఖచ్చితంగా వాగ్దానాలు అయితే నెరవేరుతాయి అని చెప్పేసి చాలామంది అంటారు. నా లైఫ్లో కూడా ఈ ఇయర్ కాకపోయినా నెక్స్ట్ ఇయర్ అయినా, అంటే మనం చనిపోయేంత వరకు ఆ వాగ్దానం మన జీవితంలో ఏదో ఒక రోజు నెరవేరుద్దని నేను కూడా స్ట్రాంగ్గా నమ్ముతాను. నాకు బాబు పుట్టకముందు, మాకు 10 ఇయర్స్ మ్యారేజ్ కాకముందు నాకు దేవుడిచ్చిన వాగ్దానము తర్వాత బాబు పుట్టిన తర్వాత అది నెరవేరింది. నీకు గర్భఫలం ఇస్తాను అని చెప్పేసి 2013లోనే నాకు వాగ్దానం వచ్చిందనమాట. అయితే 2020లో మా బాబు పుట్టాడు. అంటే 7 ఇయర్స్. ఆ 7 ఇయర్స్ తర్వాత నాకు ఆ వాగ్దానం నెరవేరినట్టు. అట్లాగా ఎవరికైనా సరే వాగ్దానం నెరవేరకపోతే ఈ ఇయర్ ఇంకా అయిపోయింది నెరవేరదేమో అనుకుంటాం, కానీ దేవుడు ఖచ్చితంగా తగిన సమయంలో ఆ వాగ్దానం నెరవేరుస్తాడు మన జీవితంలో. ఖచ్చితంగా నమ్మకంగా మనం తీసుకుంటే కనుక ఆ వాగ్దానం అన్నది మన జీవితంలో ఖచ్చితంగా అప్లై అవుతుంది. ఇవన్నీ మొత్తం ఫినిష్ చేసి అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది మొత్తము. ఇంకా పైకి మొత్తం లాగేసేసారు, పైన పెట్టేసారు. ఒకసారి ఫ్యాన్ వేసి చూస్తూ ఉంటాం అనమాట, ఒకవేళ ఏమన్నా సరిగ్గా అంటుకోకపోతే ఏమన్నా కింద పడిపోతే ఏమో అట్లాగానని, అందుకని పైకి మొత్తం పెట్టేసాము. స్టిక్ చేసి అయిపోయిన తర్వాత ఫ్యాన్ వేసి ఒకసారి చెక్ చేశారు. తమ్ముడు అక్కడ కడతా ఉన్నాడు, మొత్తం గట్టిగా స్ట్రాంగ్ ఉంటుందా లేదా అని. ఇంకా ఫ్యాన్ వేసి మేము చెక్ చేసాము, అన్నీ స్ట్రాంగ్గా ఉన్నాయి, ఒకటి కూడా పడిపోలేదనమాట. ఇంక సరే అని చెప్పేసి తర్వాత మేము చర్చిలో ప్రేయర్ అయిపోయిన తర్వాత నైట్ సర్వీస్ అంతా జరిగిద్ది కదా, ఇంకా అయిపోయిన తర్వాత స్వీట్ అను హాట్ పంచుదాము అనని చర్చిలో అందరికీ పంచుదాము అని చెప్పేసి ఇవన్నీ తెచ్చారన్నమాట. బూందీ అండ్ బాదుషా. ఇంక ఇవి ప్యాకింగ్ చేస్తూ ఉన్నాము, నేను తమ్ముడు ఇంకొక అన్న, మేము ముగ్గురం ప్యాకింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. అన్న వచ్చేసి బూందీ ఒక స్పూన్ దాంట్లో వేయడము, తమ్ముడు బాదుషా అందులో పెట్టి నాకు ఇచ్చేస్తే నేను దాన్ని అంటించేయడం పక్కన పెట్టడం అనమాట మా పని జరిగింది. ఈ విధంగా మేము ఫినిష్ చేసుకున్నాము మా 31st నైట్కి మా preparations చర్చిలో అనమాట. మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీశాను. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా మేము ఈ పండగ అంతా అయిపోయే వరకు, దాదాపు సంక్రాంతి హాలిడేస్ అయిపోయే వరకు కూడా నెల్లూరులోనే ఉంటాము అనుకుంటున్నాను. మా బాబు <laughs> ఉండే పరిస్థితిని బట్టి వాళ్ళ డాడీని ఎక్కువ అడగకుండా, అంటే వాళ్ళ డాడీ వెళ్ళేసి వస్తాడు హాలిడేస్ అప్పుడు 1 వీక్ అట్లాగా. మేమైతే ఇక్కడే ఉందాం అనుకుంటున్నాము. మొన్న ఒకళ్ళు వీడియోలో కింద ఒక వీడియోలో పెట్టారు, మీ చిలుకల్ని ఒకసారి చూపించండి అని. అట్లాగా నెల్లూరు వచ్చాం కాబట్టి ఒకసారి నేనైతే ట్రై చేస్తాను, మా బర్డ్స్ ఎట్లా ఉన్నాయి, లవ్ బర్డ్స్ అన్నాయి. ఇవి వీలైనప్పుడు ఇంక మేము విధంగా ఇవి ప్యాకింగ్ చేసేసాం అనమాట. మొత్తము ఇవి కూడా మొత్తం ఒక 150 ప్యాక్ చేసి పక్కన పెట్టేసాము అంతా అయిపోవడానికి అనని. ఇంక ఇంటికి వెళ్ళేసి రెడీ అయ్యి 10:30కి అట్లా ప్రేయర్ స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా అనమాట మా మొత్తం జరిగింది.
మీ న్యూ ఇయర్ ఎలా చేసుకుంటున్నారు ఏంటో కూడా మాతో షేర్ చేయండి. అందరికీ అడ్వాన్స్గా happy new year. Video new year తర్వాత చూస్తే మాత్రం అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, రెండు advance happy new year and happy new year అంతా. ఇంక తమ్ముడు మొత్తం ఎన్ని ప్యాకింగ్ అయినాయి అని మొత్తం కౌంట్ చేసేసి లోపల వేసేస్తూ ఉన్నాడు అనమాట. దీంతో మా వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. నిజం కొంతమంది చర్చీస్లో పని చేయడానికి వాలంటీర్స్ వాళ్ళు తొందరగా రారు, వాళ్ళే చర్చిలో పాస్టర్ గారు వాళ్ళే కష్టపడి చేసుకొని చెందాల్సి వచ్చింది. మా చర్చిలో మాత్రము ఎవరు రావాలన్నా సరే వచ్చేస్తారు, చెప్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు వచ్చేసి వాళ్ళ పని వాళ్ళు ఫినిష్ చేసుకుంటారు. ఇదొక్క పనే కాదు, ఏ చిన్న పని అయినా సరే అందరు షేర్ చేసి అందరు చేసుకుంటారనమాట. అంటే వీళ్ళు వీళ్ళు అని పోటీ అయితే అస్సలు పెట్టుకోరు, మొత్తం పని ఫినిష్ అవ్వాలనే చూస్తాము ఖచ్చితంగా మేమైతే. అట్లా ఉంటుంది మా చర్చిలో. ఇంకా న్యూ ఇయర్ అయితే అయిపోతుంది. మీకు అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.